Hi friends, welcome back to Ojasvi creations. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారికి యూజ్ అయ్యే 5 స్టిచ్చింగ్ టిప్స్ని షేర్ చేస్తున్నాను. టిప్ నెంబర్ 1,
మనం బాబిన్లోని థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకునేటప్పుడు మనం బాబిన్ కేస్ని తీసుకొని థ్రెడ్ని మనం ఇన్సర్ట్ చేసుకుంటాం కదా, అప్పుడు ఆ థ్రెడ్ని మనం ఆ స్పూల్లో పెట్టుకొని ఫస్ట్ మనం చేత్తో ఒక 2 రౌండ్స్ని థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకుంటాం బాబిన్లోకి. ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకుని అక్కడ మనకి బాబిన్ విండర్ ఉంటుంది కదా, ఆ బాబిన్ విండర్లో మనం బాబిన్ని ప్లేస్ చేసుకొని రైట్ సైడ్ పుల్ చేసుకుంటాం. ఈ విధంగా పుల్ చేసుకొని మనం నార్మల్గా బాబిన్లో థ్రెడ్ అనేది ఇన్సర్ట్ చేసుకుంటాం. ఈ విధంగా మనం బాబిన్లో థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకి మిషన్ ఫంక్షనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. మన మిషన్ కూడా ఫంక్షనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ఈ విధంగా. ఇక్కడ మనకి ఈ మిషన్ ఫంక్షనింగ్ అనేది జరగకుండా ఉండాలి అంటే మనకి మిషన్కి రైట్ సైడ్లో హ్యాండ్ వీల్ అని ఉంటుంది. ఈ హ్యాండ్ వీల్ని మనం బయటకి పుల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా హ్యాండ్ వీల్ని పట్టుకొని మనం బయటకి పుల్ చేసుకుని ఇప్పుడు మనం బాబిన్లో థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ విధంగా బాబిన్లో థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకుంటే మనకి మిషన్ ఫంక్షనింగ్ అనేది ఆగిపోతుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, మనకి మిషన్ ఫంక్షనింగ్ అనేది ఆగిపోయింది. సో మనం బాబిన్లో థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకునేటప్పుడు ఈ హ్యాండ్ వీల్ని బయటకి పుల్ చేసుకుని మనం థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకుంటే మన మిషన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
Next tip number 2.
Second tip ఏంటంటే మనం నెక్ విడ్త్ కోసం తెలుసుకుందాం. ఇక్కడ నెక్ విడ్త్ ఫార్ములా is మన చెస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దాన్ని డివైడెడ్ బై 12 చేసి తీసుకోవాలి. ఇది మన నెక్ విడ్త్ని ఫైండ్ చేసుకోవడానికి స్టాండర్డ్ ఫార్ములా అనమాట. ఏ సైజ్ వారైనా ఈ ఫార్ములాలో అప్లై చేసుకుని తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన చెస్ట్ రౌండ్ 30 ఇంచెస్ ఉందనుకోండి, 30 డివైడెడ్ బై 12 2.5 ఇంచెస్. అంటే మనం నెక్ విడ్త్ కోసం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మన నెక్ లెంత్ ఎంత కావాలంటే అంత మనం పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇక్కడ నెక్ లెంత్ని మార్క్ చేసుకుంటాం. ఈ 2 పాయింట్స్ని కలుపుతూ మనం నెక్ షేప్ని డ్రా చేసుకుంటాం ఈ విధంగా. ఈ విధంగా నెక్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన షోల్డర్ 7 ఇంచెస్ ఉందనుకోండి, ఈ విధంగా షోల్డర్ కోసం మనం 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకుంటాం.
ఈ విధంగా షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మీకు నెక్ విడ్త్ అనేది కొంచెం వైడ్గా పెట్టుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, అంటే 2.5 ఇంచెస్ కాకుండా ఒక 2.75 ఇంచ్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీరు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అప్పుడు మీరు ఆ పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకునేటప్పుడు మన ఇక్కడ ఈ లైన్ ఉంది కదా పైన, ఆ లైన్ మీద ఆ పావు ఇంచ్ని యాడ్ చేసుకోకూడదు. మనం ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ షోల్డర్ స్లోప్ మీద మనం ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ వాల్యూని యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నాను, అంటే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. షోల్డర్ స్లోప్ మీద యాడ్ చేసుకుని మనం నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఇక్కడ ఈ షోల్డర్ స్లోప్ మీదే మీరు ఆ హాఫ్ ఇంచ్ని యాడ్ చేసుకుని నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ మీరు నెక్ విడ్త్ని ఇంక్రీజ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఈ స్టాండర్డ్ నెక్ విడ్త్ని మార్క్ చేసుకున్నారు కదా, ఆ లైన్ మీద ఇంక్రీజ్ చేసుకోకూడదు. షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నారు కదా, ఆ షోల్డర్ స్లోప్ మీద మనం నెక్ విడ్త్ని ఇంక్రీజ్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ స్లోప్ మీద నెక్ విడ్త్ని ఇంక్రీజ్ చేసుకోవడం వల్ల మన నెక్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అండ్ మన షోల్డర్స్ కూడా జారిపోకుండా ఉంటాయి. అందువలన మీరు నెక్ విడ్త్ని ఇంక్రీజ్ చేసుకోవాలి అనుకుంటే ఈ షోల్డర్ స్లోప్ మీదనే ఇంక్రీజ్ చేసుకోవాలి.
Next one tip number 3. మనకి బ్లౌజ్లో మెయిన్గా వచ్చే ఇష్యూ షోల్డర్స్ అనేది జారిపోతూ ఉంటాయి. మనం షోల్డర్స్ అనేది జారిపోకుండా ఉండడానికి మెయిన్ సొల్యూషన్ ఏంటంటే మనం షోల్డర్స్ ఎంత పెట్టుకుంటున్నాం అనేది మనం స్టిచ్ చేసుకునే బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ మీద డిపెండ్ చేసుకొని మనం షోల్డర్స్ అనేది పెట్టుకోవాలి. అంటే మనం బ్యాక్ నెక్ డెప్త్ అనేది ఎంత పెట్టుకుంటున్నామో దాని మీద డిపెండ్ చేసుకుని మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి మనం రెడ్యూస్ చేసుకుని షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. మనం మన షోల్డర్స్లో నుంచి ఎంత రెడ్యూస్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. ప్లీజ్ ఒకసారి ఆ వీడియోని చూసి మీరు కూడా ఈ విధంగా నోట్స్ని ప్రిపేర్ చేసుకోండి. మనం బ్యాక్ నెక్ని డిపెండ్ చేసుకుని మన షోల్డర్స్ని మార్క్ చేసుకుంటున్నా కూడా మన షోల్డర్స్ అనేది జారిపోతూ ఉంటాయి. దానికోసం ఈ స్మాల్ టిప్ని ఫాలో అవ్వండి. మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర మనం ఒక half inch hook and I పట్టీ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ నెక్ దగ్గర మనం ఒక పావు ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ మనకి సెంటర్ బర్స్ట్ డాట్ ఉంది కదా, ఈ సెంటర్ బర్స్ట్ డాట్ వరకు మనం ఒక క్రాస్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక క్రాస్ లైన్ని మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఆ నెక్ నుంచి మన సెంటర్ బర్స్ట్ డాట్ వరకు ఒక క్రాస్ లైన్ని డ్రా చేసుకొని ఇప్పుడు మనం ఆ స్మాల్ ఫ్యాబ్రిక్ని ట్రిమ్ చేసుకోవాలి.
ఈ విధంగా చేయటం వలన మనకి ఈ నెక్ సైడు సర్కంఫరెన్స్ అనేది తగ్గుతుంది. ఈ విధంగా నెక్ సైడ్ సర్కంఫరెన్స్ తగ్గటం వలన మనకి ఈ షోల్డర్ దగ్గర టైట్నెస్ అనేది వస్తుంది. అందువలన మన షోల్డర్స్ అనేది జారిపోకుండా ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఈజీగా స్టిచ్చింగ్ అనేది మనం చేసుకోవచ్చు. Next one tip number 4.
Ease allowance అంటే ఏంటి, ఆ is allowance అనేది మనం ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోకూడదు అనేది చూద్దాం. ముందుగా మనం is allowance అంటే ఏంటో తెలుసుకుందాం. మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా బాడీ మెజర్మెంట్స్ని తీసుకుంటాం. ఆ ఎగ్జాక్ట్ బాడీ మెజర్మెంట్స్ని యూజ్ చేసుకుని మనం ప్యాటర్న్ అనేది డ్రాఫ్ట్ చేసుకుంటాం కదా, అప్పుడు అది మన బాడీకి కరెక్ట్గా ఫిట్ అయినట్టు వస్తుంది. అంటే మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ని తీసుకుని ఒక గార్మెంట్ని రెడీ చేసుకునేటప్పుడు అది మన బాడీకి ఎగ్జాక్ట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మన బాడీకి మనం రెడీ చేసిన గార్మెంట్కి మధ్యలో బ్రీతింగ్ స్పేస్ అనేది ఉండదు. అంటే మనం బాడీ మూమెంట్ కూడా ఉండకుండా మనం రెడీ చేసిన గార్మెంట్ అనేది మన బాడీకి ఎగ్జాక్ట్గా పట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా మనకి కొంచెం బ్రీతింగ్ స్పేస్ అనేది ఉండాలి అంటే మనం రెడీ చేసిన ఆ గార్మెంట్కి మనం is allowance అనేది యాడ్ చేస్తాం అన్నమాట. దాన్ని is allowance అని అంటారు. ఇక్కడ is allowance అనేది మనం ఎక్కడ యాడ్ చేయాలి, ఎక్కడ యాడ్ చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. క్లోజ్ టు మీడియం నెక్. మనం రెడీ చేద్దాం అనుకుంటున్న గార్మెంట్కి బ్యాక్ నెక్ అనేది క్లోజ్ నెక్ కానీ మీడియం నెక్ కానీ పెట్టుకునేటప్పుడు ఇక్కడ చెస్ట్ లైన్ ఉంది కదా, చెస్ట్ లైన్లో ఫోర్త్ పార్ట్ని ముందు మార్క్ చేసుకుంటాం. దానికి ఒక హాఫ్ ఇంచ్ is allowance అనేది యాడ్ చేసుకుంటాం. ఇది చెస్ట్ లైన్లో ఫోర్త్ పార్ట్ అనమాట. దానికి ఒక హాఫ్ ఇంచ్ is allowance కోసం యాడ్ చేసుకోవాలి. ఎప్పుడంటే మనం బ్యాక్ నెక్ అనేది క్లోజ్ నెక్ కానీ మీడియం నెక్ కానీ పెట్టుకునేటప్పుడు ఇక్కడ is allowance అనేది యాడ్ చేసుకుంటాం. ఈ విధంగా is allowance add చేసుకుని దాని నెక్స్ట్లో మనం సీమ్ అలవెన్స్ని యాడ్ చేసుకుంటాం. సీమ్ అలవెన్స్ అంటే ఏంటో అందరికీ తెలుసు కదా. అంటే మనం ఇక్కడ సీమ్ అలవెన్స్ అనేది ఒక 1.5 ఇంచ్ కానీ 2 ఇంచ్ కానీ మన చాయిస్ బట్టి యాడ్ చేసుకుంటాం. ఈ సీమ్ అలవెన్స్ అనేది ఏంటంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి మన డ్రెస్ టైట్గా ఉంటే కొంచెం లూజ్ చేసుకోవడానికి ఈ సీమ్ అలవెన్స్ అనేది యాడ్ చేసుకుంటాం. కానీ ఇక్కడ చెస్ట్ లైన్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకున్న తరువాత ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటాం కదా, దాన్ని is allowance అంటారనమాట. ఈ is allowance అనేది మనం బ్యాక్ నెక్ అనేది close neck or medium neck పెట్టుకునేటప్పుడు మాత్రమే is allowance అనేది యాడ్ చేసుకోవాలి.
మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకున్నప్పుడు is allowance అనేది యాడ్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటున్నాం కదా, డీప్ నెక్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ మనకు కావాల్సిన కొంచెం బ్రీతింగ్ స్పేస్ కావాలి కదా, ఆ బ్రీతింగ్ స్పేస్ అనేది ఇక్కడే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ డీప్ నెక్ ఉంది కదా, ఇక్కడ బాగా డీప్ నెక్ ఉండడం వలన కొంచెం బ్రాడ్ అవుతుంది బ్యాక్ సైడ్లో, అది మనకి బ్రీతింగ్కి సరిపోతుంది. అందువలన మనం డీప్ నెక్ పెట్టుకునేటప్పుడు ఈ చెస్ట్ లైన్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ is allowance అనేది యాడ్ చేసుకోకూడదు. అలా యాడ్ చేసుకుంటే మనం రెడీ చేసిన మన డ్రెస్ అనేది ఇంకా లూజ్గా ఉంటుంది. అందువలన మనం డీప్ నెక్ పెట్టుకునేటప్పుడు is allowance అనేది యాడ్ చేసుకోకూడదు. Only close neck, medium neck పెట్టుకునేటప్పుడు మాత్రమే మనం ఇక్కడ is allowance అనేది యాడ్ చేసుకోవాలి. క్లోజ్ నెక్ అంటే 1 ఇంచ్, 2 ఇంచ్, 3 ఇంచెస్ ఎంత పెట్టుకున్నా దాన్ని క్లోజ్ నెక్ అని అంటారు. మీడియం నెక్ అంటే 4 ఇంచెస్ నుంచి 6 ఇంచెస్ మధ్యలో మీరు ఎంత పెట్టుకున్నా దాన్ని మీడియం నెక్ కింద కన్సిడర్ చేస్తారు. డీప్ నెక్ అంటే 7 ఇంచెస్ నుంచి 12 ఇంచెస్ మధ్యలో ఎంత నెక్ డీప్ పెట్టుకుంటే దాన్ని డీప్ నెక్ కింద కన్సిడర్ చేస్తారు. Is allowance అంటే ఏంటి, దాన్ని మనం ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోకూడదు అనేది మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తూ మీరు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు.
Next one tip number 5. Stitching కొత్తగా నేర్చుకునే వారి కోసం ఏ మిషన్ తీసుకోవాలి, ఎంత ప్రైస్లో తీసుకోవాలి అని డౌట్ ఉంటుంది. మీరు కొత్తగా స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే కన్ఫామ్గా చిన్న మిషన్స్ని తీసుకోండి. ఇక్కడ చిన్న మిషన్స్ అంటే మనకి మెరిట్, సింగర్, ఉషా వీటిని చిన్న మిషన్స్ అంటారనమాట. ఈ మిషన్ యొక్క ప్రైస్ 6K నుండి స్టార్ట్ అవుతుంది. మనం ఈ మిషన్ యూస్ చేసుకునేటప్పుడు మోటార్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. మీరు ఎక్కడ మిషన్ని తీసుకుంటున్నారో అక్కడే వాళ్ళకి చెప్తే వారు మోటార్ అనేది ఫిక్స్ చేసి మీకు ఇస్తారు. మనం మోటార్ యూస్ చేయటం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. సో అందువలన మీరు ఈ చిన్న మిషన్స్ని యూస్ చేసుకుంటే మీరు కంపల్సరీగా మోటార్ అనేది ఫిక్స్ చేసుకోండి. మీరు కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకుంటే కంపల్సరీగా ఈ చిన్న మిషన్స్ని ట్రై చేయండి, సరిపోతుంది. సేమ్ ఇందులోనే మనకి పోర్టబుల్ మిషన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ పోర్టబుల్ మిషన్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఈ పోర్టబుల్ మిషన్స్లో కూడా మనకి సింగర్ బ్రాండ్, ఉషా బ్రాండ్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇవి చాలా ఈజీగా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటాయి. ఈ మిషన్స్కి మనం మోటార్ అనేది ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇవి ఎలక్ట్రిక్ మిషన్ అన్నమాట. ఈ పోర్టబుల్ మిషన్స్ యొక్క ప్రైస్ అనేది మనకి 12K నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ఇందులో ఉన్న ఫీచర్స్ బట్టి ప్రైస్లో వేరియన్స్ అనేది ఉంటుంది. అది మనం చూసుకొని తీసుకోవాలి.
ఇక్కడ చిన్న మిషన్ తీసుకున్నా, పోర్టబుల్ మిషన్ అనేది తీసుకున్నా, ఏ మిషన్ తీసుకున్నా మన ఏరియాని బట్టి ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు ప్రైస్ అనేది అమెజాన్లో కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఏ మిషన్ తీసుకున్నా దాని యొక్క ఫీచర్స్ అనేది ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. మీరు మిషన్ అనేది సెకండ్ హ్యాండ్లో తీసుకుందాం అనుకుంటే కన్ఫామ్గా ఆ మిషన్ యొక్క కండిషన్ని చెక్ చేయించుకోండి. మిషన్ యొక్క కండిషన్ అనేది చెక్ చేసుకుని బాగుంది అనుకుంటే అప్పుడు ఆ మిషన్ని తీసుకోండి. అండ్ అంతేకాదు, మీరు ఆ మిషన్ని యూస్ చేసుకునే ముందు ఒకసారి సర్వీస్ కూడా చేయించుకుంటే ఆ మిషన్ యొక్క యూసేజ్ అనేది బాగుంటుంది. మీరు స్టిచ్చింగ్ అనేది కొత్తగా నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే మీకు చిన్న మిషన్ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ టిప్స్ అనేది స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మన ఛానల్లో టైలరింగ్ కోర్స్లో మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి మన టైలరింగ్ కోర్స్లో 73 క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. వాటిని చూస్తే మీకు నోట్స్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.